హాయ్! హలో! నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. Sunday afternoon అయితే చికెన్ అయితే చేసేసుకున్నాము. రైస్ పెట్టేసుకున్నాం. సో, నైట్‌కి ఏం ప్రిపేర్ చేసాము, ఎక్కడికెళ్ళాము చెప్తాను. నా ఛానల్‌ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గంట సింబల్‌ని అయితే కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తది. ఇక సండే ఈవినింగ్ 5కి అయితే వేరే పార్క్‌కి అయితే వెళ్ళాము. అక్కడ ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్ పెట్టేశాను అనమాట షార్ట్స్‌లో. సో, అందుకే మళ్ళీ వీడియోస్ తీయలేదు. ఇక హ్యాపీగా వాళ్ళతోనే కలిసి కొంతసేపు తిరిగి ఆడుకొని ఇక వచ్చేసాము. ప్రియదర్శిని పార్క్ అనమాట. ఇక తర్వాత నైట్ ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి చపాతీలు అయితే రెడీ చేస్తున్నాను. చపాతీ నేను సాఫ్ట్‌గా చాలా మంచిగా పల్చగా వస్తుందండి. నేను చేసేవి ఎలా అంటే నేను ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ముందైతే మనం మా పిండి అయితే తీసుకోవాలి. పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం కర్డ్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ పోసుకొని కలుపుతూ మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు. ఇక చాలా మెత్తగా ఉంటుంది కదా, అప్పుడు చూసి ఒత్తేసుకోండి. నేనైతే చపాతీ కర్రతో అయితే అలవాటు నాకు. సో, అలానే చేస్తాను. చాలా బాగుంటుంది నాకు. అది ఇరిగిపోయింది వన్ సైడ్, అయినా అదే యూజ్ చేస్తున్నాను. తీసుకోవాలి. అది పల్చగా చాలా మంచిగా వస్తుంది దాంతో నేను చేస్తుంటే. ఇక అందుకే అదే ఉంచేస్తున్నాను. ఇంకా కొత్తదైతే తీసుకోవాలి. చాలా మంచిగా అయితే వస్తుంది చపాతీలు. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్టీగా సూపర్ ఉంటుందండి. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక చపాతీలోకి ఏం చేసుకుంటున్నాము అని అనుకుంటున్నారా? ఇక ఏమైతే చేసుకోవట్లేదండి. మేము పన్నీర్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నాము. ఇక ఎప్పుడో ఒకసారి బయట నుంచి అయితే ఆర్డర్ పెట్టుకొని తినేసాము. సో, ఏ కర్రీ అయితే ఏం చేసుకోలేదు. ఇక పన్నీర్ ఆర్డర్ పెట్టుకొని ఆ పన్నీర్తోనే తినేస్తున్నాం. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు పన్నీరు. బయట నుంచే ఎప్పుడప్పుడు ఆర్డర్ పెట్టుకుంటాము. ట్రై చేద్దామని చాలాసార్లు చూసాను, కానీ కుదరలేదు. అంటే ఫస్ట్ నేర్చుకోవాలి దాన్ని ప్రాసెస్ అని, ఇక అప్పుడే చేస్తే బాగోదేమో అని కుదరలేదన్నమాట, చేయలేదు. ఇక తినేసాము. తినేసినాక అయితే వాళ్ళని టీవీ చూసుకోమని చెప్పి నైట్ మొత్తం పని అయితే ఫినిష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మార్నింగే వాళ్ళకి స్కూల్కి రెడీ చేపియాలి, స్కూల్కి పంపించాలి. సో, నైటే అంట్లు తోమడం కానీ ఇక ఇంకేమైనా పనులు ఉంటే నైటే చేసుకుంటాను. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారు నైటే? కామెంట్ చేసేయండి. తర్వాత ఇక వాళ్ళని పడుకోబెట్టినాక నేను కూడా పడుకుంటాను. ఇక స్కూల్ ఉంటే మాత్రం తొందరగా పడుకోబెట్టేస్తాను వాళ్ళని. 9, 9:30 కల్లా అయితే పడుకుంటాము. ఇక నెక్స్ట్ డే మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి వాళ్ళ కోసం అయితే టిఫిన్, పాలు, ఇక లంచ్ బాక్స్ అయితే పెట్టాలి, టిఫిన్ బాక్స్ అయితే పెట్టాలి. సో, ఇక నేను మార్నింగే పాలు పెట్టేసి ఇడ్లీ కోసం చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. ఇలా చేయండి చట్నీ, చాలా చాలా బాగుంటుంది. ఇక 2 ఇడ్లీలు తినేవాళ్ళు 4 ఇడ్లీలు తింటారు. చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. నేను ఇలా చాలా సార్లు చేశాను. సో వాళ్ళకు నచ్చిందనమాట. అందుకే ఇలానే చేస్తుంటాను అప్పుడప్పుడు. రెగ్యులర్గా ఒకే చట్నీ అంటే తినలేరు. ఇక వెరైటీ వెరైటీగా కావాలి పిల్లలకు కూడా. ఇంకా కొంచెం మిర్చి ఎక్కువ వేసేసినా కారం అయినా తినరు. సో అందుకే వాళ్ళ కోసం జాగ్రత్తగా చేసుకుంటాను అన్నీ. కారం లేకుండా కొంచెం లైట్ కారం ఉండేటట్టు. ఇక ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి వీడియోలో. నేనైతే ప్రాసెస్ చెప్తాను. ముందుగా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే కళాయిలో ఆయిల్ పోసుకొని మిర్చి వేసి కొంచెంసేపు ఫ్రై చేసి కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొంచెం అది 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత మినపప్పు వేసుకోండి. మినపప్పు కూడా వేయించుకొని కొంతసేపు అయ్యాక కొంచెం చింతపండు వేసి కలుపుకోండి. తర్వాత అది పక్కన తీసి కొంచెం చల్లారేంత వరకు ఉంచి మిక్సీ జార్లో అయితే తీసుకోండి. మిక్సీ జార్లో తీసుకున్నాక కొంచెం ఉప్పు, కరివేపాకు, ఉల్లిగడ్డ అయితే వేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా మంచిగా ఉంటుందండి. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని గ్రైండ్కి సరిపడా వాటర్ అయితే పోసుకొని నేను మిక్సీ పడుతున్నాను. సో వాటర్ అయితే పోసుకొని మిక్సీ పట్టేయండి. ఇక చాలా బాగుంటుంది. అట్లా మనకు ఇడ్లీకి ఎలా అయితే కావాలో అలా అయితే పలచగా చేసుకొని తర్వాత తాలింపు అయితే వేసుకోండి. ఇక తాలింపు వేసుకున్నాక పక్కన పెట్టేసి ఇడ్లీ అయితే చూస్తున్నాను అనమాట. ఇడ్లీ అయితే అయిపోయింది. ఒక 10 నిమిషాలు కరెక్ట్ 10 8 నిమిషాల్లో అయితే ఆఫ్ చేసేస్తాను. విజిల్ అయితే వస్తుంది దానికి. ఒక 2 విజిల్ తర్వాత ఆఫ్ చేసేస్తాను. చాలా మెత్తగా బాగుంటాయి ఇడ్లీలు అయితే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు మిల్క్ పోసేసి రెడీ చేస్తాను అనమాట. వాళ్ళకి బాక్స్ కూడా పెట్టేశాను. బాక్స్ పెట్టేసినాక వాళ్ళని లేపి ఇక ఫ్రెష్ చేయించాలి. వాళ్ళు ఇంకా లేవలేదు. వాళ్ళు లేవకముందే నేను అంతా ఫినిష్ చేసి పక్కన పెట్టేసి వాళ్ళని పోయి లేపుతాను అనమాట. ఇక లేపుతున్నాను. ఇక లేవట్లేరు, అటు ఇటు మెసులుతున్నారు అనమాట. ఇంకా అప్పుడు అయిపోయిందా అని. ఇక అప్పటికి వాటర్ ఫిల్టర్ నుంచి కాల్ వస్తే మా సార్ అయితే వాళ్ళకి లొకేషన్ పెట్టారు. లొకేషన్కి అయితే వచ్చేసి ఇక చూసి తీసేసి ఫిట్ చేస్తున్నారనమాట. ఇక అప్పటికి వాళ్ళిద్దరిని రెడీ చేపించి పాలు అయితే ఇచ్చేసాను, తాగేశారు. ఇక వ్యాన్ అయితే వచ్చేసింది, స్కూల్ వ్యాను. ఇక స్కూల్ వ్యాన్లో అయితే పంపించేశాను. ఇక వాటర్ ఫిల్టర్ అయితే బాగా అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే 1 వీక్ అయింది. మేము లాస్ట్ మండే కంప్లైంట్ చేస్తే ఈ మండే వచ్చి చేశారనమాట. 1 వీక్ వాటర్ లేకుండా చాలా ఇబ్బంది పడ్డాం. మా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.